సింగరేణిలో మరోసారి కొలిమి అంటుకుంది. గనుల వేలానికి కేంద్రం ముహూర్తం ఫిక్స్ చేయడంతో బీఆర్ఎస్ పార్టీ ఆందోళన దిగింది. కాంగ్రెస్ బీజేపీలు ఒక్కటై గనులను ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ ఎదురుదాడికి దిగింది. అధికార పార్టీ మాత్రం బీజేపీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తోందని ఆరోపిస్తుంటే సింగరేణిని ప్రైవేట్ పరం చేసే యోచన లేదంటోంది బీజేపీ. మొదటిసారి గనుల వేలానికి హైదరాబాద్ వేదిక కానుంది.
దేశంలోని కొత్త గనులను వేలం వేసేందుకు కేంద్రం అన్ని ఏర్పాట్లు చేసింది. ఒక్కోసారి ఒక్కో నగరంలో నిర్వహించే ఈ వేలం పాటలను ఈ దఫా హైదరాబాద్లో నిర్వహిస్తుంది. కేంద్రం వేలానికి పెట్టిన గనుల్లో సింగరేణి సమీపంలోని శ్రావణపల్లి బొగ్గు గని కూడా ఉంది. ఈ గనిని ఎలాగైనా దక్కించుకోవాలని సింగరేణి సంస్థ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఈ నేపథ్యంలోనే వివాదం రాజుకుంది. సింగరేణి గనులకు వేలం నిర్వహించి ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నారని బీఆర్ఎస్ ఆరోపణలకు దిగింది. కాంగ్రెస్, బీజేపీ ఒక్కటై కుట్ర పన్నాయని బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ ఆరోపించారు.
ఇనుము ఖనిజపు గనులను కానీ, సున్నప్రాయి ఖనిజపు గనులను కానీ, మ్యాంగనీస్ ఖనిజపు గనులను కానీ, బొగ్గు బావులను కానీ సింగరేణి సంస్థకి ఇచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోయినట్టయితే ఇవి కనుక ప్రైవేట్ ప్లేయర్ల చేతుల్లోకి పోయినట్టయితే డెఫినెట్గా ఇది కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కలిసి కూడబలుక్కొని చేసినటువంటి తెలంగాణ సహజ సంపదను దోచుకునేటటువంటి ఒక కుట్రగా భారత రాష్ట్ర సమితి పార్టీగా మేము భావిస్తాం.
అధికార కాంగ్రెస్ పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వ వైఖరిపై మండిపడింది. సింగరేణి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిందని, గనులను సింగరేణికి అప్పగించాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. గనులను ప్రైవేటు సంస్థలకు అప్పగిస్తున్నట్టు కిషన్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చారని రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు ఆరోపించారు. కేంద్ర నిర్ణయం సరైంది కాదని ఆయన తప్పుబట్టారు. రాష్ట్రంలోని గనులను రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకే కేటాయించాలంటూ కేంద్రం ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని మండిపడ్డారు. ఈ సమస్యని ప్రధాని దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఆణిముత్యం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఆణిముత్యం సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్, మీరు తీసుకున్న నిర్ణయాన్ని పునరాలోచన చేయాలని, సంస్థ పరంగా ఈరోజు వారికి ఉన్న ప్రతిభ, వారికి ఉన్న నైపుణ్యాన్ని ఉపయోగించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన సంస్థను పెద్ద ఎత్తున తీసుకుపోవాల్సిన బాధ్యత మీపైన మాపైన ఉన్న తరుణంలో మీరు పునరాలోచన చేయాలని గౌరవ కేంద్ర మంత్రివర్యులను కోరుతా ఉన్నాం.
సింగరేణి గనుల విషయంలో బాల్కసుమన్ చేసిన ఆరోపణలను బీజేపీ జాతీయ ఎస్సీ మోర్చా కార్యదర్శి ఎస్ కుమార్ ఖండించారు. సింగరేణిని ప్రైవేట్ పరం చేయబోమని ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎప్పుడో చెప్పారని గుర్తు చేశారు. నిజానికి సింగరేణిని బొందలగడ్డగా మార్చిందే బీఆర్ఎస్ ప్రభుత్వమని ఎస్ కుమార్ ఆరోపించారు. ఇక కాంగ్రెస్ హయాంలో జరిగిన బొగ్గు స్కామ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. రెండు వేల పద్నాలుగుకు ముందు కాంగ్రెస్ హయాంలో నూట ఇరవై ఒక్క బ్లాకుల వేలంలో భారీ స్కామ్ జరిగిందని వెల్లడించారు. దానిపై సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు పారదర్శకంగా అందులోని యాభైకి పైగా బ్లాకులను వేలం వేస్తుందని వివరించారు.
కాంగ్రెస్ పార్టీ యూపీఏ వన్ యూపీఏ టూలో ఉన్నప్పుడు నూట ఇరవై ఒక్క బొగ్గు గనులను ఇష్టానుసారంగా చేస్తే లక్ష ఎనభై వేల కోట్ల కుంభకోణం చేసింది కాంగ్రెస్ పార్టీ.
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ, ఈ టీఆర్ఎస్ పార్టీ చెప్పిన మాట ఏంది, ఈ ప్రాంతంలోకి సంబంధించిన అనేకమైన అండర్గ్రౌండ్ బొగ్గుగనులు తవ్వుతాము, ముప్పై వేల మందికి వెంటనే ఉపాధి కల్పిస్తా అని చెప్పి మాట ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. ఎవరైనా ఓపెన్ కాస్ట్ కనుక పెడుతున్నట్టయితే నేను అక్కడ కూర్చొని కుర్చేసుకొని ఒక ఓపెన్ కాస్ట్ చేయను అని చెప్పినాను. ఈ రెండు పార్టీలు ఈ అటు ఒకవైపు కుంభకోణం చేయడం వల్ల సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. నూట ఇరవై ఒక్క ఏవైతే బ్లాకులు ఉన్నాయో ఆ బ్లాకులను పారదర్శకంగా వేలమేయాలి, దీనికి ఒక చట్టం చేయమని చెప్పంటే రెండు వేల పదిహేనులో పార్లమెంట్లో చట్టం చేయడం జరిగింది.
సింగరేణి సంస్థ గతంలో ఎప్పుడూ వేలంలో పాల్గొనలేదు. తెలంగాణలో ఉన్న బొగ్గు గనులను వేలంతో సంబంధం లేకుండా నేరుగా కేటాయించాలని గతంలో కేంద్రానికి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసింది. అలా వేలానికి దూరంగా ఉండడంతో సత్తుపల్లి, కోయగూడెం బొగ్గు గనులను ప్రైవేట్ కంపెనీలు దక్కించుకున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ దఫా ఎలాగైనా శ్రావణపల్లి గనులను దక్కించుకోవాలని సింగరేణి సంస్థ భావిస్తుంది. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని అనుమతి కూడా కోరింది. వేలంలో గనులు దక్కించుకుంటే అక్కడ తవ్వకాలు జరిగి విక్రయించే బొగ్గు విలువలో కనీసం నాలుగు శాతంకు పైగా రాయల్టీని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ పన్ను ఎవరు అధికంగా చెల్లించడానికి ముందుకొస్తే వారికే గనులను కేటాయించాలని కేంద్ర బొగ్గు శాఖ చూస్తుంది. దేశవ్యాప్తంగా ఎన్నో ప్రైవేట్ కంపెనీలు ప్రస్తుతం ఇరవై నుంచి ముప్పై శాతం రాయల్టీని చెల్లిస్తున్నాయి. ఈ క్రమంలోనే మంత్రి కిషన్ రెడ్డిపైనే సింగరేణి సంస్థ ఆశలు పెట్టుకుంది. వేలంతో సంబంధం లేకుండా నేరుగా గనులు కేటాయిస్తే రాయల్టీ భారం తప్పుతుందని సంస్థ భావిస్తుంది. ఈ విషయాన్ని పరిశీలించాలని కిషన్ రెడ్డిని సింగరేణి ఉద్యోగులు, కార్మిక సంఘాలు కోరుతున్నాయి. సింగరేణిని ప్రైవేట్ పరం చేస్తారన్న బీఆర్ఎస్ ఆరోపణలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. సింగరేణి ప్రైవేటీకరణ అనే ప్రశ్నే ఉత్పన్నం కాదని భరోసానిచ్చారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో లబ్ధి పొందటానికి సింగరేణి ప్రైవేటీకరణ అంటూ కేసీఆర్ చేసిన విష ప్రచారమే తప్ప అందులో ఏమాత్రం నిజం లేదని కొట్టిపారేశారు. ఢిల్లీలోని తన కార్యాలయంలో బుధవారం ఆయన విలేకరులతో పలు విషయాలపై మాట్లాడారు. ఈ సందర్భంగా సింగరేణి వివాదం గురించి కూడా మాట్లాడారు. సింగరేణినే కాదు, దేశంలోని ఏ ప్రభుత్వ రంగ బొగ్గు సంస్థను తాము ప్రైవేటీకరించబోమని స్పష్టం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే బొగ్గు గనులకు వేలంపాట నిర్వహిస్తున్నామని, నామినేషన్ పద్ధతిలో గనులను ఇవ్వరాదని సుప్రీం తీర్పునిచ్చినట్టు మంత్రి తెలిపారు. ఈసారి వేలంపాటలో పాల్గొంటామని తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క తమ శాఖ పూర్వ మంత్రితో చెప్పారని కిషన్ రెడ్డి గుర్తు చేశారు. అందువల్ల రాష్ట్ర ఖజానాకు ఆదాయం వస్తుందని తెలిపారు. సింగరేణి సంస్థలో రాష్ట్ర వాటా యాభై ఒక్క శాతం, కేంద్రానికి నలభై తొమ్మిది శాతం వాటా ఉందని, రోజువారీ కార్యకలాపాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉంటాయని కిషన్ రెడ్డి వివరించారు. సంస్థ ఎండీని కూడా రాష్ట్రమే నియమిస్తుందన్నారు. మెజారిటీ వాటా రాష్ట్ర ప్రభుత్వం చేతిలోనే ఉన్నప్పుడు కేంద్రం ఎలా ప్రైవేటీకరిస్తుందని ప్రశ్నించారు. బొగ్గు గనుల వేలం విషయంలో బీజేపీ, బీఆర్ఎస్ నేతల మాటలు రాష్ట్ర ప్రజలకి నష్టం కలిగించే విధంగా ఉన్నాయన్నారు deputy C M Mallu Bhatti Vikramarka. Minerals act nineteen fifty సెవెన్కి సవరణ చేసి బొగ్గు గనులను వేలం ద్వారా పొందేట్టు కేంద్రం ప్రతిపాదించింది. టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ బిల్కి అప్పటి బీఆర్ఎస్ ఎంపీలందరూ మద్దతు తెలిపిన సంగతి ఆయన గుర్తు చేశారు. అప్పుడు మద్దతు తెలిపి ఇప్పుడిలా మాట్లాడడం సరికాదన్నారు. వేలంలో పాల్గొనవద్దని సింగరేణిని అప్పట్లో ఆదేశించిన కేసీఆర్ పారిశ్రామికవేత్తలైన తన వారికి గనులు దక్కేలా చేశారని ఆరోపించారు.
కోల్ బ్లాక్స్ అన్నింటినీ ఆక్షన్ ద్వారా, అంటే వేలం పాట ద్వారా ఇచ్చే విధానాన్ని చట్టం తీసుకొచ్చారు. రెండు వేల పదిహేను ఇరవై నాలుగు ఫిబ్రవరి నాడు. ఎవరు తీసుకొచ్చారా దీన్ని? ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆడ బిల్లు పెడితే ఆనాడు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు అందరూ కూడా రెండు వేల పదిహేను నాడు ఈ బిల్లుకి మద్దతు ఇచ్చి ఓటేసి సపోర్ట్ చేసి సింగరేణి కాలరీస్కి నేరుగా బొగ్గు అంటే బ్లాక్లు కేటాయించడానికి అవకాశం లేకుండా ఆ యాక్ట్ని తీసుకొని వచ్చిన దాంట్లో వీళ్ళు కూడా ప్రధాన భూమిక పోషించారు.
తెలంగాణ ప్రభుత్వం నిర్వహించే భారీ సంస్థల్లో సింగరేణి కీలకమైంది. అంతేగాక ఉత్తర తెలంగాణలో సింగరేణికి సామాజికంగా ఎంతో ప్రాధాన్యముంది. ఈ పరిస్థితిలో తాజాగా సింగరేణిని ప్రైవేట్ పరం చేస్తున్నారంటూ బీఆర్ఎస్ ఆందోళనకు దిగటం పెద్ద చర్చకు దారితీసింది. గనులను ప్రైవేటు పరం చేయబోమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టంగా చెప్పారు సరే, కానీ కంపెనీలకు అవసరమైన బొగ్గును తవ్వాల్సింది గనుల నుంచే కదా. అలాంటి గనులను వేలం వేసి ఎవరికైనా అమ్మేస్తామని కేంద్రం అంటోంది. అదెలా కుదురుతుందన్న బీఆర్ఎస్ ఆ గనులను సింగరేణికే ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. ఇప్పటిదాకా దేశంలో బొగ్గు అనేది కేవలం ప్రభుత్వం మాత్రమే తవ్వేది, ప్రైవేట్ కంపెనీలకి ఆ అవకాశం లేదు. కానీ బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చాక ప్రైవేట్ కంపెనీలకు బొగ్గు తవ్వుకునే అవకాశం కల్పిస్తూ వస్తోంది. అయితే దేశవ్యాప్తంగా సుమారు నూట ఒక్క గనులను వేలం పెట్టింది కేంద్రంలో. అందులో తెలంగాణకు చెందిన నాలుగు గనులు కూడా ఉన్నాయి. సింగరేణి సంస్థది వందల సంవత్సరాల చరిత్ర అని, బొగ్గు వెలికితీతలో సంస్థకు ప్రత్యేక స్థానముందని మంత్రి తుమ్మల పేర్కొన్నారు. రెండు వేల పదహారులో ఒరిస్సాలో వేలం లేకుండానే సింగరేణికి కేటాయించినట్టు ఇప్పుడు కూడా తెలంగాణలో గనులను సంస్థకు కేటాయించాలని కోరుతున్నారు. తెలంగాణ ప్రజల ఆస్తి అయినటువంటి సింగరేణిని కాపాడాలని మంత్రి కిషన్ రెడ్డికి ఆయన విజ్ఞప్తి చేశారు.
తెలంగాణకు అందుబాటులో ఉన్నటువంటి గోదావరి వ్యాలీలో ఉన్నటువంటి అన్ని బొగ్గు బావుల్ని కూడా సింగరేణికి ఇవ్వమనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ఆలోచన, ఆయన యొక్క అభ్యర్థన, ఈ ప్రభుత్వం యొక్క డిమాండ్ కూడా. కాబట్టి దయచేసి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి తెలంగాణ బిడ్డ అయినటువంటి కిషన్ రెడ్డి గారికే ఆ అవకాశం వచ్చింది కేంద్ర మంత్రిగా. మీరు తెలంగాణ ఉద్యమంలో చేసినటువంటి భాషలు కానీ, తెలంగాణ కార్మిక లోకానికి ఇచ్చినటువంటి మాట కానీ, తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం కానీ, తెలంగాణ ఉద్యమంలో సింగరేణి పాత్రని గమనించినటువంటి మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని అడుగుతున్నాం.
సింగరేణిని అమ్మబోం, కానీ సింగరేణి కూడా గనులను వేలంలోనే కొనుక్కోవాలని కేంద్రం తెగేసి చెప్పింది. అలా చేయటం వల్లే రాష్ట్రాలకి లాభమని కూడా చెప్పింది. కానీ బీఆర్ఎస్ మాత్రం దీనిపై రాద్ధాంతానికి దిగింది. రాష్ట్రంలో అధికార పార్టీ కాంగ్రెస్, కేంద్రంలోని బీజేపీ రెండూ ఒక్కటై కుట్ర చేస్తున్నారని తాజాగా ఆరోపణలకు దిగింది. అందుకే తమ పార్టీకి పదహారు మంది ఎంపీలను ఇవ్వమని కోరామని, అలా చేసినట్టయితే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు.
అదే పదహారు ఎంపీలు ఇక్కడ చెరి ఎనిమిది చొప్పున బీజేపీ కాంగ్రెస్కి ఇస్తే ఏం జరుగుతున్నది? ఏం జరుగుతున్నదంటే రేపు స్వయంగా బొగ్గు గనుల శాఖ మంత్రి గారు హైదరాబాద్లోనే వేలం పెట్టి మన బొగ్గు గనులను ఇవాళ బహిరంగ మార్కెట్లో వేలం వేసే ఒక దుర్మార్గమైన ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు.
అయితే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ప్రభుత్వం స్వయంగా తాడిచెర్ల బొగ్గు బ్లాక్ని ప్రైవేట్కి కట్టబెట్టింది. టీఎస్ జెన్కోకు కేటాయించిన ఈ బొగ్గు బ్లాక్ని సింగరేణికి బదులు ఏఎంఆర్ కంపెనీకి ముప్పై ఏళ్ల పాటు లీజుకిచ్చింది. మరి దీనిపై బీఆర్ఎస్ నేతలు ఏమంటారో వేచి చూడాలి.